Welcome to Star four T V News. Karimnagar నగరంలోని విద్యానగర్ నలభై ఎనిమిదో డివిజన్లో కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి నిర్వహించిన కాంగ్రెస్ పార్టీ జెండా ఆవిష్కరణ కార్యక్రమం రాజకీయంగా ప్రాధాన్యత సంతరించుకుంది. ఈ కార్యక్రమాన్ని కాంగ్రెస్ పార్టీ నాయకులు మేకల నర్సయ్య ఆధ్వర్యంలో ఎన్ఎస్యుఐ నాయకులు మనుగ రిపీట్ ఎన్ఎస్యుఐ నాయకులు మునిగంటి అనిల్ నేతృత్వంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కరీంనగర్ కార్పొరేషన్ అర్బన్ డీసీసీ అధ్యక్షులు వైద్యులు అంజన్ కుమార్ హాజరై కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతాలు ప్రజల్లోకి మరింత బలంగా తీసుకెళ్లాలని కార్యకర్తలకు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో అర్బన్ బ్యాంకు చైర్మన్ కర్రా రాజశేఖర్, మైనార్టీ సెల్ జిల్లా అధ్యక్షులు శ్రీ తాజ్ ఉద్దీన్, బీసీ సెల్ టౌన్ అధ్యక్షులు బోనాల శ్రీనివాస్ తదితర కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ డివిజన్కు సంబంధించినటువంటి మేకల నరసన్న గారు జెండా కార్యక్రమం పెట్టినారు. ఈ సందర్భంగా ఈ కార్యక్రమానికి అర్బన్ బ్యాంక్ అధ్యక్షులు కర్ర రాజశేఖర్ గారు, బీసీసీఎల్ అధ్యక్షులు బోనాల సీన్ గారు, మైనార్టీ సెల్ జిల్లా అధ్యక్షుడు తాజ్ గారు, నగర కాంగ్రెస్ ఉపాధ్యక్షులు శ్రీనివాస్ రెడ్డి గారు, కిరణ్ గారు, అంజయ్య గారు, ఎన్ఎస్యుఐ జిల్లా నాయకులు సోదరుడు మునిగంటి అనిల్ గారు, కంకనాల అనిల్ గారు, సోదరి సోదరమల్లు, ఈ డివిజన్ అస్తాపురం రమేష్ గారు, ప్రియాతి ప్రియమైన సోదరి సోదరులందరికీ నమస్కారం. అయ్యా, ఈరోజు మన డివిజన్లో ఈ జెండా కార్యక్రమం, ఈ జెండా యొక్క ప్రాముఖ్యత గురించి మీకు ఒక్క నిమిషం చెప్పదలుచుకున్నాను. కాంగ్రెస్ పార్టీ ఈ దేశ స్వాతంత్రం కొరకు ఆనాడు మహాత్మా గాంధీ గారి నేతృత్వంలో జవహర్లాల్ నెహ్రూ గారు, సర్దార్ పటేల్ గారు, అంబేద్కర్ గారు, బాబు జగ్జీవన్ రావు గారు, అనేక మంది స్వతంత్ర సమరయోధులు స్వతంత్రాన్ని తీసుకొచ్చిన తర్వాత ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీ సంక్షేమ, బడుగు బలహీన వర్గాల అభివృద్ధి కొరకు పాటుపడింది. నిన్న మొన్నటి దాకా కూడా గత రెండు వేల పద్నాలుగు ఈ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేయడం కూడా సోనియా గాంధీ గారి నేతృత్వంలో జరగడం అయింది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఇవాళ పేదల పక్షాన, పేదల సంక్షేమ పక్షాన ఉన్నది. రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రజాపాలన నడుస్తుంది. మీ అందరికీ తెలుసు, మహిళలందరికీ ఉచిత బస్ ఛార్జీలు లేదు, ఉచిత ప్రయాణం, అమ్మగారింటికి పోవాలన్నా ఫ్రీ, అమ్మవారి గుడికి పోవాలన్నా కూడా ఫ్రీగా పోయి రావచ్చు. ఎవరి మీద ఆధారపడకుండా రాష్ట్రం అంతా కూడా మీరు ఏ అమ్మవారి గుడికైనా పోవచ్చు, తల్లిగారింటికి పోవచ్చు, అత్తగారింటికి ఫ్రీగా పోవచ్చు. ఇది మహిళలకు ఫ్రీగా ఇవ్వడం. అదేవిధంగా మహిళలకు వడ్డీ లేని రుణాలు, వడ్డీయే ప్రభుత్వం కడుతూ మీకు రుణాలు ఇవ్వడం జరుగుతుంది. మిమ్మల్ని కోటీశ్వరులు చేసే కార్యక్రమం రేవంత్ రెడ్డి గారు తీసుకున్నారు. అదేవిధంగా ప్రతి ఇంటికి రెండు వందల యూనిట్ల వరకు ఫ్రీ కరెంట్ ఇవ్వడం కూడా కాంగ్రెస్ ప్రభుత్వం. దాంతో కూడా ప్రతి ఇంటికి దాదాపుగా ఎనిమిది వందల నుంచి వెయ్యి రూపాయల కరెంటు బిల్లు ఆదా అవుతుంది. సంవత్సరానికి పన్నెండు వేలు ఆదా అవుతుంది. దాంతో కూడా పేద బడుగు వర్గాలకు సంబంధించిన పేద కుటుంబాలకు లాభం జరుగుతుంది. అదేవిధంగా రైతులకు కూడా ఇవాళ రుణమాఫీ చేయడం జరిగింది. అదేవిధంగా ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడం జరుగుతుంది. జాగా ఉన్న వాళ్ళకు మొదటి దఫా ఐదు లక్షల రూపాయల వరకు ఇల్లు కట్టుకోవడానికి ఎల్ వన్ వచ్చిన వాళ్ళందరికీ ఇవ్వడం జరుగుతుంది. రెండో దఫలో అసలు జాగా లేని వాళ్ళకు, నిరుపేదలందరికీ కూడా మళ్ళీ ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే కార్యక్రమం ఈ రాష్ట్ర ప్రభుత్వం చేపడుతుంది. దయచేసి మీరందరూ రేషన్ కార్డులు పదేళ్ళకెళ్ళి రేషన్ కార్డు ఒక్క రేషన్ కార్డు ఇయ్యలే. కోడలు ఇంటికి వస్తే కోడలి పేరు ఉండదు. అటువంటి సందర్భంలో ఇవాళ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం రేషన్ కార్డులు కూడా ఇవ్వడం జరిగింది. ఇవన్నీ సంక్షేమాలు జరుగుతున్నాయి. ఎవ్వరు అభివృద్ధి అభివృద్ధి అని వస్తారు. పది సంవత్సరాలు ఉన్నటువంటి నాయకులు ఏం అభివృద్ధి చెందింది అది మీరు ఆలోచించవలసిన అవసరం ఉంది. ఎవరు కానీ ప్రజాప్రతినిధిగా ఎన్నికైతే మోరీలు, రోడ్డులు ప్రతి ఒక్కరి బాధ్యత, అది ప్రజలకు కల్పించవలసిన సౌకర్యాలు. కానీ ప్రజలు అభివృద్ధి చెందిన రోజే అభివృద్ధి, మన ఇంటికి ఉద్యోగం వచ్చిందా లేదా మన ఇంటికి సంక్షేమం వచ్చిందా అనేది అభివృద్ధి. కాబట్టి దయచేసి ప్రియాతి ప్రియమైన సోదరి సోదరి మనందరికీ మరొక్కసారి చేతులు జోడించి కాంగ్రెస్ ఆదరించండి. రాబోయే రోజుల్లో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఈ నగరపాలక సంస్థపై జెండా ఎగురవేయాలని మీ అందరి సహాయ సహకారాలు ఉండాలని కోరుకుంటూ జై హింద్, జై కాంగ్రెస్.